ఫస్ట్ వచ్చి తోటకూరలా అవంతా లాగి నేను కత్తెర ఉందేమో తీసుకొస్తా. ముందు గింజలు ఒక దాంట్లో ఒక టబ్లో గట్ చేసుకొని చెట్లు లాగేసాయి. ఇంక ఈ పెద్దవి ఉన్నాయి చూడు, ఈ అనవసరమైనటివి. ఇదిగో ఈ ఇదేమి ఆముదం చెట్టు, ఈ ఆకుకూర చెట్లు, మధ్య మధ్యలో వచ్చిన తులసి చెట్లు అన్నీ పీకే పెద్దవి. గడ్డి పీకాల్సిన అవసరం లే ఈరోజు. చిన్న వాటితో పనిలా అడ్డం వచ్చిన పెద్ద పెద్ద అన్నీ పీకేసి చూడు. అదే అంత చిన్న ఆముదం చెట్టు పూత చూడు, అప్పుడు ఎంత వచ్చిందో. నాకు ఇప్పుడు పెద్ద పెద్ద టబ్స్ కావాలి. ఇది ఫస్ట్ ఇదిగో ఇది ఎండింది ఆల్రెడీ ఉంది తోటకూర సీడ్స్, ఇంకా వేసుకునే కావాలి. ఇప్పుడు అన్ని చెట్లు తీస్తున్నాం కాబట్టి.
పెద్ద తోటకూర గింజలు వేసుకోవడానికి అది తీసుకొచ్చాను, గ్రో బ్యాగ్ పెద్దది. దీనికి వేసేస్తాను, ఎండబెట్టడానికి కూడా అదే బాగుంటుంది. ఇలా పైన జుట్టు అంతా కట్ చేసి, అంటే సీడ్స్ ఉన్న జుట్టు అంతా కట్ చేసి మొక్కలంతా తీసేస్తున్నాము. ఇవి బండ గ్యాప్లో వచ్చిన మొక్కలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకా మట్టిలో కొంచెం నీళ్ళు పట్టి మెత్తగా ఉండేటివి చిన్నవి, అవి కూడా ఫాస్ట్ వస్తున్నాయి, పెద్దవి అయితే రావట్లేదు. చాలా స్ట్రాంగ్ ఇవి పెరిగే కొద్దీ.
పొద్దున్నే వచ్చేసాం సిక్స్ థర్టీకే స్టార్ట్ చేసేసాం వర్క్. ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఈ కొక్కులు, కోళ్ళు, ఇంకా కలుపు, ఈ మూడింటికి నైంటీ పర్సెంట్ స్టాప్ చేసే ఒక మెథడ్. ఇంకా లాస్ట్ ఆప్షన్ నేను ట్రై చేస్తున్నా. అదేంటి అనేది చూపిస్తా ఈ వీడియోలో. ఎంత ఫస్ట్ పెద్ద పెద్ద చెట్లన్నీ క్లీన్ చేయాలి.
హెల్పర్ని ఒక అక్కని పిలుచుకున్నాను, తను ఒక సైడ్ చేస్తుంది, నేను కూడా ఒక సైడ్ చేస్తున్నాను. ఒక్కరితోనే అంతే అంత అవ్వదు కాబట్టి మళ్ళీ ఆఫ్టర్నూన్ లోపు చేసి ఇంటికి వెళ్ళాలి. ఒకటి చిన్నోడితో కష్టం, రెండు మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి ఎండకు చేయడం కూడా కష్టం నాకు. హాఫ్ డే అయితే చేయగలం. ఒక్కొక్కసారి వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఈవినింగ్ వరకు కూడా అక్కోళ్ళని రమ్మంటాను, అప్పుడు చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. సో ఇంకా పెద్ద పెద్దవన్నీ అక్కని తీసేయమని చెప్పాను. ఇంకా ఏ పిచ్చి పిచ్చిగా మొలిచేసాయి అసలు. ఇది వర్క్ అయితే స్టార్ట్ చేసేసాము ఒక సైడ్ నుంచి. ఇంకా ఎప్పటికి అవుతుంది, ఏమవుతుంది అసలు ఇదే కాదు, ఇంకా అసలైన ఇంప్లిమెంట్ ఇప్పుడు క్లీనింగ్ మాత్రమే. మొక్కలు పెద్దవి మేము చేయాలనుకున్న ప్లాన్కి ఇవన్నీ అడ్డం వస్తాయన్నమాట. సో ఎక్స్ట్రా అంతా ఇక్కడ ఉన్నది వంకాయ మొక్కలు ఒక్కటే పనికొచ్చేటివి. ఇంకా అక్కడక్కడ కొన్ని బెండ వేశాను, బీర ఉంది, అవి మాత్రం పనికొస్తాయి. ఇంకా మిగిలినటువంతా తీసేస్తున్నాము.
మొత్తం లాగేయాల, గుబురు గుబురే లాగాల మొత్తం ఈరోజు.
అది వేసేయ్.
మేము పొద్దున్నే సిక్స్ థర్టీకే పని స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఆకలేసేసింది. మా ఆయనకి కాల్ చేసి చెప్తే ఇడ్లీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక్కడే లోకల్గా ట్వంటీ రూపీస్కే సిక్స్ ఇడ్లీస్ చాలా బాగుంటాయి.
బై పాప.
అంటే హోమ్ మేడ్ లాగా ఉంటాయి అన్నమాట. ఇండ్ల దగ్గర ఇంటి ముందర చిన్న షాప్ పెట్టుకొని చేస్తూ ఉంటారు కదా.
ఎర్రగారం బై.
సో అక్కకు ఒక ప్యాకెట్, నాకు ఒక ప్యాకెట్ తెప్పించేసుకున్నాము. ఇంక ఇక్కడే కూర్చొని తింటున్నాము, ప్లేట్లలో ఏంలా. నేను కూడా అక్కతో పాటు తినేస్తున్నాను. మనకి పని అవ్వడం ఇంపార్టెంట్ ఇప్పుడు. ఇడ్లీలోకి చక్కగా సాంబార్ ఒక ప్యాకెట్, ఎర్రకారము, పప్పుల చట్నీ, ఈ మూడు వస్తాయన్నమాట మా సైడ్. చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఎర్రగారము ఇవి స్పెషల్ అంటే ఆంధ్ర సైడే, రాయలసీమ ముఖ్యంగా.
దండి వదిన.
ఈ టేస్టింగ్ ఎక్కడ ఉండదన్నమాట.
మళ్ళీ సాంబార్ మళ్ళీ వేసుకుందామా?
ఇక ఇడ్లీ తిన్న తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేసుకున్నాము. ఇక మళ్ళీ కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టకండి, ఇలా కవర్స్లో తినకూడదు, ఈ సిల్వర్ పేపర్స్ మంచిది కాదు, అవంతా తెలుసు, వేడివేడి ఇటువి పడితే మనకి హార్మ్ఫుల్ ఉంటుందని. కానీ ఇప్పుడు ఆప్షన్ లేక అలాగే తెప్పించేసుకొని తినేసాము. ఇక నేనైతే యుద్ధానికి రెడీ అయినట్లు మళ్ళీ ముసుగు దొంగలాగా వేషం వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి బెండ, ఇది నూగు బెండ, తెల్లగా ఉండే వైట్ స్టార్ బెండ, నూగు బెండ పాతకాలందే ఇది, అంటే నాటు వెరైటీ అనమాట. సో ఇది సీడ్స్ అన్నీ చాలా రెడీ అయి ఉన్నాయి. ఆ సీడ్స్ తీసేసి చెట్లు కూడా లాగేసాం మొత్తం. ఇక మేం మాత్రమే చేస్తే అయ్యేలాగా లేదు పని అనేసి పాలు పోసే అక్క ఎదురుగా ఉన్నారు కదా, ఎనుములు ఉన్నాయి, ఆ అక్కను కూడా రమ్మన్నాను. ఇంకా మేకలు ఉన్నాయి అటు సైడ్ ఇంకొక అక్కకి, ఆ అక్కను కూడా రమ్మన్నాను. మీకు నచ్చింది నచ్చినట్లు మొత్తం లాక్కొని తీసుకెళ్ళిపోండి, కట్ చేయకుండా వేర్లతో లాగండి అని చెప్పేశాను. సో వాళ్ళ పాటికి వాళ్ళు ఒక సైడ్ మొత్తం తీసేసుకుంటున్నారు మొక్కలు. ఆకుకూరవి చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అవి. గొర్రెలు కానీ మేకలు కానీ ఎనుములు కానీ బాగా తింటాయి ఇష్టంగా. నేను కొన్ని సీడ్స్ ఇంకా ఎండిపోయే మొక్కలు లాగేటప్పుడు కలెక్ట్ చేశాను. ఇంకా అరటిగెల చూడండి చెట్టుకి ఎంత బాగా వచ్చిందో. ఇంకో సైడ్ ఉన్న అరటి చెట్టుకు కూడా వచ్చింది. ఇది కూర అరటి. ఇక్కడ చూడండి, ఇవి టేబుల్ రోజా అంటారు కదా, సింగిల్ పెటల్వి. అవి ఉంటే గడ్డి అంతా కలిపి ఉన్నాయి మొక్కలు ఇక్కడ. వాటి నిండుగా తేనెటీగలు తిరుగుతున్నాయి. ఈ ఎండలకి పువ్వులు సరిపోక పాలినేషన్కి పాలినేషన్కి కాదు వాటికి హనీ కలెక్ట్ చేసేకి ఎండలకి ఎక్కువ ఫ్లవర్స్ ఉండవు కదా. సో పాపం ఈ గడ్డి పూల దగ్గర ఇన్ని కొన్ని పూల దగ్గర ఎన్ని తేనెటీగలు తిరుగుతున్నాయో.
ఇక ఆకుకూర కూడా అక్కడక్కడ కనిపించింది, లేతగా ఉన్నది కోసి గిన్నె వేసేసాను, ఎవరికొకరికి అక్కకో నాకో ఉంటుంది అనేసి. ఇంకా సీడ్స్వి కనిపించాయి, మునక్కాయలు, ఇవి కూడా తీసేసాను.
ఎంత పొడవు అయిందో చూడు కోసి.
ఇది పెద్ద తోటకూర, దాదాపు సిక్స్ ఫీట్ పెరిగేసింది, అక్క కంటే హైట్ ఉంది చూడండి. ఇది కూడా కట్ చేయమని చెప్పేశాను. ఆ జుట్టు మొత్తం గింజలు ఉన్న జుట్టు బాగా ఎండిపోయింది, అవంతా కట్ చేసి చెట్టు లాగేయమని చెప్పాను. సో అది తీస్తున్నాము. కింద కూడా చూడండి ఎంత లావుగా కాడ ఎంత మందంగా వచ్చేసిందో. ఈ చెట్టు ఒక్కటి ఉంటే చాలు మనకి గార్డెన్లో, అదే స్ప్రెడ్ అయిపోతుంది అంతా. ఒక్కటి అంటే ఒక్కటి గింజలు వదిలితే చాలు. ఇక గింజలు కూడా అక్కడక్కడ కలెక్ట్ చేసినట్టువి ఒక దాంట్లో వేసాము. ఇక్కడ చూడండి కొక్కులు, ఈ ఫెన్సింగ్ లైన్ మొత్తం కూడా రంధ్రాలే, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇక మందార గోంగూర చూడండి నిండా వచ్చేసింది ఇక్కడ ఒక సెక్షన్, ఒకటిన్నర సెక్షన్కి. దీని ఫ్లవర్స్ చూస్తే మాత్రం పొద్దున్నే విచ్చుకొని ఉంటాయి, మధ్యాహ్నం సాయంత్రం కల్లా ముడుచుకుపోతాయి అన్నమాట. అసలు ఎంత అందంగా ఉంటాయో, కానీ చెట్టు దగ్గరికి పోవాలంటే అంత భయం వేస్తుంది. ఇక ఇక్కడ ఈ పొద లోపల అక్క ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఈ చెట్టు ఉస్తి చెట్టు ఒక్కటి ఉంచుదాము, మనకి ఉస్తికాయలు ఉంటాయి, కొందరు ఇవి
అదేం కాదులేక ఇంకా కింద నేలకు కొట్టేయి.
తీగలు దూరొద్దు, ఈ పై తీగలు పోతే నేను
కూడా సీడ్స్ అడుగుతున్నారు, అవి ఉంటాయి. ప్లస్ మనకి నీడలాగా కూడా ఉంటుంది ఈ సైడ్ పని చేసేటప్పుడు కూర్చోడానికని వదిలిపెట్టా.
ఇంకేముంది దూరడానికి కూడా.
కానీ అది చాలా విపరీతంగా పెరిగింది. దానికి తోడు ఈ అనపగింజల చెట్టు ఫుల్ అల్లేసుకుంది ఇక్కడ.
ఆ కొమ్మల
ఇంకా అసలు విపరీతంగా ఉంది అంతా, చాలా
ఒకటి ఉన్నీలే నీడ కని కొట్టినాం, ఇది అంతా అల్లుకొని ఇంత అవుతుంది అనుకోలే.
ఏమంటారు అడ్డుగా అయిపోయింది అనమాట ఇక్కడ. సో మొత్తం కొట్టేస్తున్నాము.
మా మా కడోళ్ళు పోయేసినారు అక్కడ తెచ్చుకొని వేసుకుని తెస్తుంది.
దాన్ని చెట్టు కొట్టేటప్పుడు లోపల సన్నది తేనెటీగలన్నీ బయటికి లేసినాయి, దాంతో ఆపేసినాము. ఎండ ఎక్కువ అవుతుంది. నేనైతే సోడా తీసుకున్నా, ఉప్పు సోడా బాగుంటుంది అనేసి. ఆ యొక్క మాజా అడిగింది పని చేశాక. ఇంకా రాకీకి కూడా ఒక మాజా తీసుకున్నాం. చూడండి కట్టేసినామని బాధపడుతున్నాడు, బురదలో అంత పొర్లినాడు రాకీ. ఏమి ఎందుకు అట్లా అరుస్తున్నావు రాకీ? తాతవా? ఉప్పు సోడా బాగుంటుంది, నాకు ఇది ఇష్టం. ఇది తాగేసి తేనెటీగలకి కాస్త అగ్గి పెట్టాలి, పొగ పెడితే పోతాయి. మళ్ళీ కొట్టాలి ఆ చెట్టు. ఇంకా ఇదంతా ఈ గట్ట అంతా ఒకరోజు పట్టుకోవాలా, ఇది ఎప్పుడు చేయాలన్నా.
అక్క అగ్గి పెడుతోంది అక్కడ చెట్టు కింద, తేనెటీగలు ఎగిరిపోతాయి చెట్టు క్లీన్ చేయొచ్చు అనేసి. కానీ మేము ఒక తింగర పని చేసాము, చెప్తాను నేను ఏదో అది. ఇక్కడ అక్క వాళ్ళు పాలు పోసే అక్క, మేకలున్న అక్క అంతా ఎత్తుకొని పోతున్నారు. మేము మంచినీళ్ళు తాగి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఎండ విపరీతంగా ఉంది. యాక్చువల్గా ఇప్పుడు వర్షాలు పడినాయి కదా అనుకోవచ్చు మీరు.
బా, ఎండలకి ఏం మండుకుంటాందో చూడు, దగ దగ దగ.
ఇది చేసి కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ పైన అయిపోయింది, టెన్ డేస్ పైన అయిపోయింది. సో అప్పుడు వర్షాలు లేవు, forty five forty six degrees ఉండే టైంలో చేసుకున్నాం ఇది క్లీనింగ్. ఇక నేనైతే కెమెరాని గమనించుకోవడానికే సరిపోయింది, ఆ అక్కేమో ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోవాలని మంట పెట్టేకి సరిపోయింది. మీరు గమనించారో లేదో, నేను మంట వస్తుంది, పొగేట వెళ్తోంది, ఆ ఈగిల్ సైడ్ వెళ్తుందా అని గమనిస్తున్నాను. కానీ మంట కింద డిప్పు వైర్లు ఉండేది చూసుకోలేదు ఇద్దరం, దానిని కూడా కాల్చి పెట్టేసినాము.
ఆ వచ్చిన కాడికి లాగు, కోసే ఆడికి.
కొంచెం మండిన తర్వాత అక్కగా అక్క చూసి అయ్యయ్యో ఇటు పెట్టేసినానమ్మా అంది.
ఆ ఎండిపోతుంది.
సర్లేక ఏం కాదు, ఆడికి కట్ చేసి వైర్ మారుద్దాంలే, డిప్పు పైప్ మొత్తం మార్చేస్తాడు ఈయన చెప్తాలే అని చెప్పి చెప్పేసరికి ఇంకా అది తీసి పక్కన వేసేసి చూసుకున్నాం. ఎంత మంట పెట్టినా ఈగలు అయితే పోలేదు, తేనెటీగలు. సో ఇంకా ఆ పని అక్కడికి వదిలేసి ఇంకా వేరే పని పట్టుకున్నాం. ఇక్కడ తులసి చెట్టు కొడుతుంటే మొత్తం చీమలవి, నల్ల చీమల గుడ్లు కనిపించాయి మాకు.
ఇక్కడ ఒకటి ఉన్నాయి.
చూడండి పాపం సౌండ్ చేసేసరికి తీసుకు అక్కడికే బయటికి
అవి దాంట్లో లోపల అది ఉంటుందంటమ్మా బాగా గుడ్లు గుడ్లు
తింటారు కొందరు,
మోసుకెళ్తున్నాయి అవి అప్పటికే. ఇంకా చెట్టు ఒకటి లాగి వాటిని డిస్టర్బ్ చేయకుండా వదిలేసాం అక్కడే.
కొందరు చైనా వాళ్ళు తింటారు.
ఇదిగోండి పెద్ద పెద్ద మొక్కలంతా లాగేస్తే ఇదిగో ఈ మాత్రం వన్ అవర్కి వచ్చింది. ఇదంతా క్లీన్ చేసినాకనే వర్షం పడిందనమాట మాకు. బండలు కొంచెం క్లీన్ అయ్యాయి, కొద్ది కొద్దిపాటి క్లీన్ అయ్యాయి. కానీ ఇప్పుడు మళ్ళీ లాస్ట్ హార్వెస్ట్ చూసినట్టయితే మీరు దాంట్లో మళ్ళీ ఎంత కలుపు కనిపిస్తుందో మీకు. వర్షం అన్నాక ఇంకా ఎక్కువైపోయింది అంత కలుపు. చేస్తాను చేస్తాను నేను ఇంకా ఇప్పుడు వీడియో ఆపేస్తున్నాను ఇప్పటికీ, ఎందుకంటే ఇంకా వీడియో చాలా పెద్దదవుతుంది. మొత్తం ఒకేసారి పెడదాము, నేను నా ప్లాన్ కుక్కులకి కోళ్ళకి వీటికి చెక్ పెట్టాలనుకున్నాను కదా, ఆ ప్లాన్ అంతా అయిన తర్వాత వీడియో పెడదాం అనుకున్నా, కానీ చాలా పెద్దగా అయిపోతుంది వీడియో. అందుకనేసి క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఒక వీడియో చేసేసాను.
మజ్జిగ
ఇక పని అంతా అవి చేసుకుని ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్తుంటే ఎదురుగా పాలు
మజ్జిగ జొన్నలా?
మళ్ళా పోసిన
పోసాక ఆపి ఇది ఇచ్చారనమాట.
జొన్నలు నానేసి
జొన్నలు ఇసురుకుండేది.
మజ్జిగలో జొన్నలు నానబేసి పెట్టారంట.
ఆ
చాలా చలవమ్మ అది తాగండి అని చెప్పి ఇచ్చింది టిఫిన్ నిండా పోసి.
ఒక ముక్క ఇసిరి ఉడకబెట్టి మజ్జిగలో కలుపుకుంటాం. సలవనా?
ఎండకి కాలు కాలుతున్నాయి అందుకనేసి నీడలోకి వెళ్ళి చెప్తోంది ఏమేం వేశారు ఎట్లా చేశారు అని అంటే నీడలోకి వెళ్ళి చెప్పింది.
నాకు తెలీదు, చేస్తా, ట్రై చేస్తా. ఓకే, thanks కా, బాయ్.
సో వాయిస్ స్లో అయింది కాబట్టి నేను అది కట్ చేసి నేను చెప్పాను, నేను చెప్తున్నాను ఇప్పుడు వాయిస్ ఓవర్లో. చూడండి ఫస్ట్ అంట ఇది ఇంకొక వీడియో ఒకరోజు చేస్తానులేండి.
జొన్నలు నాన్ లేదా ముందే నూకలాగా కొట్టించి పెట్టుకోవాలి, లేదా నానబెట్టుకునేసి ఒక నైట్ అంతా నూక నూకగా మిక్సీకి బరగ్గా బట్టి మజ్జిగలో కలిపేసి నానబెట్టుకోవడమే అంట. అది రాత్రైనా నానబెట్టుకోవచ్చు, ఒక వన్ అవర్ ముందైనా నానబెట్టుకొని తాగొచ్చు. ఎనర్జీకి ఎనర్జీ, చలవకి చలవ అన్నీ దొరుకుతాయి ఇందులో అనేసి చెప్పింది అక్క. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. ఉప్పు వేసుకున్నాము, టేస్ట్ కూడా బాగా అనిపించింది. రాగి జావా ఇవంతా తాగుతాం కదా, అంబలి అట్లాంటివి తాగుతాం, దానిలాగే ఇది కూడా అనిపించింది. మరి పౌడర్ లాగా అయితే కొట్టొద్దు, అది మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. జొన్నలు ఇలా నూక నూక కొడితే చాలా బాగుంది. చిన్నోడు కూడా తాగాడు, ఇంట్లో అందరం తలా ఒక గ్లాస్ అయితే తాగేసాము. సో ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. నెక్స్ట్ చేసేది గార్డెన్లో చాలా మార్పులు జరుగుతాయి ఏంటి, ఇంతవరకు ఏ గార్డెనర్ చెయ్యని ఇంప్లిమెంట్ అయితే నేను చేస్తున్నా. కొక్కులు, కోళ్ళు, కలుపు, ఈ మూడింటికి సొల్యూషన్ నాకు అనిపించిండేది. ఇంతవరకు మన తెలుగు గార్డెనర్స్, యూట్యూబ్లో ఉండే తెలుగు గార్డెనర్స్ అయితే యూట్యూబర్స్ ఎవరు చేయలేదు, అదైతే నేను చేస్తున్నాను. ఏంటి అనేది ఇంకా తర్వాత వీడియోస్లోనే చేశాక తెలుస్తుంది. సో అది మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడే వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for your support. Thanks for watching.